ఇది కాస్తంత చరిత్ర, కూస్తంత హాస్యం కలగలిసి తెనాలి పరిసరాల నేపథ్యం కలిగిన కథనం. విని తదాత్మ్యం చెందండి. వార్షిక ముద్దపప్పు సప్తాహం. పూర్వం మా తెనాలి రామలింగేశ్వరపేటలో మణెమ్మగారి మఠంలో ప్రతి ఏడాది మాఘమాసంలో వార్షిక ముద్దపప్పు సప్తాహం ఘనంగా జరిగేది. తెనాలి చుట్టుపక్కల గల ఆరు అగ్రహారాల నుండి వేద పండితులే కాక ముద్దపప్పు ప్రియులు కూడా అయిన సద్బ్రాహ్మణోత్తములు వేంచేసి ఆ ముద్దపప్పు సప్తాహపు ఏడు రోజులు ముద్దపప్పు భోజనం మఠం నిద్ర కావించి తిరిగి వెళ్ళేవారు. ఒక ఏడాది మా తాతగారితో పాటు నేను కూడా ఆ ఏడు రోజులు ముద్దపప్పు సప్తాహపు వేడుకలు వీక్షించా. మాఘశుద్ధ పాడ్యమి నాడు చెయ్యి తిరిగిన నరసరావుపేట వంటవారు కొల్లూరు గ్రామపు పొలాల్లో పండిన ఏడాది వయసు గల కందిపప్పు వాడి బాగుగా గజ భగోణీలలో, భగోణి అంటే మంగళం, కందిపప్పు వేపటానికి పాతకాలంలో ఉపయోగించేవాళ్ళు. కొల్లూరు గ్రామ పొలాల్లో పండిన ఏడాది వయసు గల కందిపప్పు వాడి బాగుగా గజ భగోణీలలో గోధుమ రంగు బారే వరకు వేయించి అటు పిదప బాగుగా ఉడకపెట్టి ఉప్పు పసుపు వేసి దివ్యమైన ముద్దపప్పు వండినారు. ఆ ముద్దపప్పుకు అనుపానాలుగా అంగలకుదురు పుల్ల దోసకాయలు వాడి అనకాపల్లి ఆవపిండి, చినరావూరు గానుగ నువ్వుల నూనె, బుడంపాడు ఎర్రమిరపకాయలు కొట్టిన కారము, వేటపాలెం రాళ్ల ఉప్పు తగు పాళ్లల్లో వేసి దేవతా దోసావకాయ తయారు చేసినారు. అంతేకాక వలివేరు మెట్ట పొలాల్లో కాసిన ఎర్ర గుమ్మడికాయలు, ముదురు బెండకాయలు యొక్క ముక్కలు బాగా తగిలించి ప్రశస్తమైన ఇంగువ తిరగమాత పడవేసి గొప్ప గుమ్మడి ముక్కల పులుసు చేసినారు. తెనాలి చుట్టుపక్కల గల అనంతారంలో పండిన వడ్ల దంపుడు బియ్యంతో మెత్తగా వేడన్నం వండినారు. ఇహపోతే వేజెండ్ల గ్రామపు నల్లటి గోకు తేలుతున్న బర్రె నెయ్యి సిద్ధం చేశారు. సంగం జాగర్లమూడి బర్రెలు బకింగ్హామ్ కాలువ తీరాన గడ్డిమేసి ఇచ్చిన చిక్కటి పాలజిడ్డు గడ్డ పెరుగు పదిహేను కుండల్లో తోడు పెట్టారు. ఇంగువ మినప వడియాలు, పెసర ఎర్రప్పడాలు వేయించారు. మధ్యాహ్న భోజన వడ్డనకు ముందు ములుకుట్ల సదాశివశాస్త్రి గారి హరికథా కాలక్షేపం ఏర్పాటు చేశారు ఓ గంటపాటు.
అటు పిమ్మట పచ్చల తాడిపర్రు అరిటాకులు పరిచి పంక్తులుగా వడ్డన చేయగా మేమందరం ఆ ముద్దపప్పు భోజనం కావించి తదాత్మ్యం చెందాం. ఇదే విధంగా మాఘశుద్ధ విదియ, తదియ, చవితి, పంచమి, సప్తమి, సప్తమి, షష్ఠి దినాల్లో కూడా అదే ముద్దపప్పు, కానీ వేరు రకాల అనుపానాలు, ఇతర హరికథ, బుర్రకథ, పురాణ పఠన కాలక్షేపాలు. ఆ ముద్దపప్పు సప్తాహములు మరలా తిరిగి రావు. ఆ రోజులే వేరు.